మా నాయకుడు జిల్లా అధ్యక్షులు మరియు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సర్వేపల్లిలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు వివరిస్తూ అక్కడ ప్రజలు జరుగుతున్న అన్యాయాలు కావచ్చు దుర్మార్గాలను కావచ్చు వివరిస్తూ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేస్తే దానికి సమాధానం చెప్పాల్సినటువంటి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి కావచ్చు ఆయనకు సంబంధించిన కొంతమంది అనుచరులు అనుచరుల పక్కన కూర్చున్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు కావచ్చు అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పకుండా మాటకు ముందు మాటకు వెనక జైలుకి పోయించాడు మా గోవర్ధన్ రెడ్డి గారు జైలుకి పోయించిన నువ్వెందుకు మాట్లాడదని చెప్పి గోవర్ధన్ రెడ్డి గురించి రకరకాలుగా మాట్లాడుతూ ప్రజలను అయోమయానికి గురి చేసే పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా ఈరోజు మా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారు జైలుకి ఎందుకు పోవాల్సి వచ్చింది అధికారం వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అధికారం కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ప్రజల తరపున ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి ముఖ్యంగా సర్వేపల్లి జరుగుతున్నటువంటి అన్యాయాలను దుర్మార్గాలను దౌర్జన్యాలన్నింటినీ కూడా వివరిస్తూ ప్రజల ముందు మిమ్మల్ని దోషులు నిలబెట్టే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మీ అన్యాయాలకి మీరు చేస్తున్న దౌర్జన్యాలకి మీ అవినీతి సంపాదనకు అడ్డొస్తున్నాడనే ఒకే ఒక కారణంతో ఆయన మీద లేనిపోని ఆరోపణలను నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేస్తే ఎనభై ఏడు రోజులు రిమాండ్లో ఉండి బయటకు వచ్చాడు ఆయన ఎంత అనేది గోదాన్ని ఎంత నిజాయితీ పడి అనేది కోట్లు ఖచ్చితంగా తెలుస్తుంది ఎందుకంటే ఏ ఒక్క దానికి కూడా సరైన ఆధారాలు లేవన్న సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు ఇకపోతే సర్వేపల్లికి సంబంధించి ఈ సోమిరెడ్డి మొన్న గెలిచినటువంటి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో గాలి వాటంలో గెలిచినటువంటి నూట అరవై నాలుగులో ఒకడు దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయి అసలు గెలుపనే మాటగా ఆమె దూరంలో నిలబెడుతూ ఇసుక ఇక రాజకీయాలు ఇంకా చాలించుకొని ఇంకా రాజకీయాల నుంచి పూర్తిగా వెళ్ళిపోతాం అనుకున్న పరిస్థితిలో అప్పుడు కొట్టిన గాలి విష గాలిలో కావచ్చు ఏదైనా పుణ్యమో కావచ్చు ఏ విషయంలోనో ఎమ్మెల్యేగా గెలిచాడు గెలిచిన మొదటి రోజు నుంచి కూడా ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే కార్యక్రమాన్ని పక్కన పెట్టి సోమిరెడ్డి కావచ్చు ఆయన కొడుకు కావచ్చు సర్వేపల్లిలో పంచభూతాలను అంటే మట్టి ఇసుక గ్రావలు బూడిద నీరు ఇటు సంబంధించి ప్రతి ఒక్క దాంట్లో దేంట్లో వినితే దాంట్లో ఎంత విలితే అంత అవినీతి సంపాదనకు మరిగి ఈరోజు కోట్లు ఘటిస్తూ సర్వేపల్లిని సర్వనాశం చేస్తున్నారన్న సంగతి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా సర్వేపల్లిలో ఒక ఈ పంచభూతాలకు సంబంధించి ఈ వీటిలోనే కాదు ఆ పోటీ సంబంధించి ఏదన్నా ఒక కొత్త కంపెనీ పెట్టాలన్నా ఆఖరాకి సర్వేపల్లికి సంబంధించి ఏదన్నా ఒక టీ షాప్ ఓపెన్ చేయాలన్నా సరే ఈనక కానీ ఈయన కొడుకు గాని ఎస్ ట్యాక్స్ ఎస్ ట్యాక్స్ అని కట్టకుండా అక్కడ ఏ కార్యక్రమం కూడా చేసే పరిస్థితులు సర్వేపల్లెలు లేవు ఆ పరిస్థితులు కూడా ఇదిగో ఈ విధంగా ఉంది అని చెప్పి ప్రజల తరఫున పోరాడే నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు వివరిస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పాల్సింది పోయి దానికి సమాధానం చెప్పకుండా ఆ ప్రశ్నలను దాటివేస్తూ ప్రజలను అయోమయంగా గురి చేస్తూ ఒక లిస్ట్ ఒక నాలుగు పేపర్లు పెట్టుకొచ్చి ఆ అది ఇది అని చదివేసి ప్రజలు అయోమయం గురి చేస్తా ఉన్నాడు సూటిగా గోవర్ధన్ రెడ్డి గారు ఒకటే అడిగాడు వెంకటేశ్వరం మండలం సంబంధించి నాగంపట్ల వారి తండ్రిగాలో మీరు గ్రాముల తవ్వకాలకి అనుమతి తీసుకున్నారు ఆ అనుమతికి సంబంధించి మీరు తీసుకున్న అనుమతులకు సంబంధించి ఒక పేపర్ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ లెటర్ ఏదైతే ఉంటుందో ఆ లెటర్ని మీరే ముందు పెట్టమన్నాడు మీకు ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారు మీరు ఏ విధమైన దో దోపిడీ అనే సంగతి ప్రజలకు తెలియజేస్తే ఆ లెటర్ తీసుకొచ్చి ప్రజలకు చూపించాల్సిన బాధ్యత మీద ఉంది అని తెలియజేస్తూ మిమ్మల్ని ఒక సూటికి ప్రశ్న వేస్తే దాని మీద సమాధానం చెప్పకుండా రకరకాల డివేషన్ మీరు జైలు నుంచి వచ్చారని చెప్పి ఇంకో డివేషన్ చేస్తూ డివేషన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు ఈ సోమిరెడ్డి అని తెలియజేస్తా ఉన్నా ఇదే కాదు సర్వేపల్లికి సంబంధించి ఈయనతో పాటు తిరిగే చిన్న చిన్న నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళు చేసుకోవాల్సిన చిన్న చిన్న వర్కులు ఇరిగేషన్ వర్కులు కూడా ఆ ఇరిగేషన్ వర్కులు కూడా ఈయన వాళ్ళ పేరు చెప్పుకొని ఆ గ్రామాల్లో ఈయన చేస్తూ చాలా చిన్న చిన్న అమౌంట్లకు కూడా పడుతూ సోమిరెడ్డి సర్వేపల్లలో నాశనానికి సర్వేపల్లి నాశనానికి ఊరు కడుతున్నాను సంగతి మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఆ విషయం తెలియక ఆయనతో పాటు నడిచే గ్రామ ఆయన ఊర్లో నడిచే నాయకులు కావచ్చు గ్రామంలో నడిచే చిన్న చిన్న కార్యకర్తలు కావచ్చు ఆయన ఈయన చేసే దురాగత దురా దుర్మార్గాలు దౌర్జన్యాలు తెలియక ఆయన ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదివేస్తా ఉన్నారు ఆఖరాకి వాళ్ళు చేసిన పన్నెన్నిట్లు కూడా ఈలే చేసుకుంటూ వాళ్ళ పేర్లు చెప్పి చేసుకుంటూ వాళ్ళ నోట్లు మట్టుకుంటే పరిస్థితి కూడా ఆయన వచ్చారూపా చేస్తా ఉన్నా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా మా నాయకుడు గోవర్ధ రెడ్డి గారు దమ్మున నాయకుడు ఆయన పరుడు కాబట్టే మీడియా సమావేశం ఏర్పాటు చేసి నీకు మీడియా ముఖంగా స్వయంగా ఒక ఛాలెంజ్ విసిరాడు నీకు దమ్ముంటే నీకు ధైర్యం ఉంటే అధికారం నీ చేతిలోనే ఉంది కదా నాపైన సిబిఐ ఎంక్వైరీ అయ్యి నువ్వు సిద్ధమా అని అడిగాడు దానికి సమాధానం లేదు దానికి సమాధానం చెప్పకుండా దానికి నువ్వు సరైన ఛాలెంజ్ తీసుకోకుండా రకరకాల ఆరోపణలు చేయడం సభకు కాదు తెలియజేస్తా ఉన్నా ఈ సోమిరెడ్డికి పరిపాటిక అలవాటైన ప్రతిసారి కూడా గోవర్ధన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఏదైతే నిజాలు తెలియజేస్తూ ప్రజలకు అండగా నిలబడితే ఏ కార్యక్రమం చేస్తూ వస్తాడో దాని నుంచి దారి మలిచే దానికి రకరకాల ఆరోపణలు గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆరోపణలు తీసుకొస్తూ ప్రజలను అయోమయం గురి చేస్తా ఉన్నాడు ఈ సోమిరెడ్డి తెలియజేస్తా ఉన్నా ఇదే కాదు అనేక రకాలుగా నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో నువ్వు చేసినటువంటి ఆలోచన ఏదైతే ఆరోపణలు ఎవరైతే ఏదైతే ఉన్నాయో గోవర్ధన్ రెడ్డి గారి మీద వాటన్నిటి మీద కూడా నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు మీ ప్రభుత్వం మీద అధికారంలో ఉంది కాబట్టి నీకు నిజంగా గోవర్ధన్ గారు తప్పు చేశారనిపిస్తే ఆయన ఆయన ఛాలెంజ్కి నువ్వు ఆయన ఛాలెంజ్ స్వీకరించే స్వీకరించి కార్యక్రమం చేస్తావా నడుతా ఉన్నా ఇదే కాదు ఈ రోజు ఎస్టాక్స్ పేరుతో నువ్వు నీ కొడుకు సర్వేపల్లిలో చేస్తున్నటువంటి దుర్మార్గాలు దౌర్జన్యాలు అన్ని కాదని చెప్పి మేము చెప్పడం కాదు స్వయంగా నీతో తిరుగుతున్న నాయకులు కార్యకర్తలు కూడా మాట్లాడుకుంటున్నారు అన్న సంగతి నువ్వు గుర్తు పెట్టుకో సోమిరెడ్డిని కూడా తెలియజేస్తా ఉన్నా ఇదే కాదు నీతో పాటు నీ గెలుపు కోసం పనిచేసి కూట ప్రభుత్వం అధికారులు రావడానికి ఎంతో కృషి చేసినటువంటి చాలా మంది కార్యకర్తలు నాయకులందరినీ కూడా పక్కన పెట్టేసి మీ అడుగులకు మడుగులు దిద్దే కొంతమంది నాయకుల్ని కొంతమంది దళారులని ఇంకొంతమంది బ్రోకర్లు దగ్గర పెట్టుకొని ప్రతి దగ్గర టీ షాప్ దగ్గర నుంచి పోర్టులో ఉన్న ప్రతి కంపెనీ దగ్గర వరకు ఎస్టాక్స్ వసూలు చేస్తున్నటువంటి ఘనత నిదాన్ని తెలియజేస్తా ఉన్నా ఇక ఈ పెద్ద మనిషి మాట్లాడుతూ పెద్ద పెద్ద కుటుంబాల పేర్లు చెప్పాడు నెల్లూరు పొరుగు తీస్తున్నాడు అని చెప్పి నేతృమల జనార్దన్ రెడ్డి గారి కుటుంబం ఎంత హుందాగా నడిచిందని చెప్పి చాలా పెద్ద కుటుంబాల గురించి చెప్పాడు ఆ కుటుంబాలను గమనించాల్సిన విషయం ఏంటంటే కాగాని గోర్ధన్ గారి కుటుంబం కుటుంబం కూడా అంతే హుందాతనంతో రాజకీయాలు చేసే కుటుంబాల్లో కాగానే గోర్ధను గారి కుటుంబం ఒకటని తెలియజేస్తా ఉన్నా ఇదే కాదు నువ్వు చెప్పినటువంటి నేదురు మళ్ళీ రెడ్డి గారి కుటుంబం సారీ నల్లబరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం ప్రస్తావిస్తా వచ్చావు కొద్ది రోజు కొద్ది నెలల ముందు అదే కుటుంబం సంబంధించిన ప్రసన్న కుమార్ గారి మీద దాడి జరిగితే కనీసం స్పందించలేనటువంటి కనీసం దాన్ని ఖండించినటువంటి నీచమైన సంస్కృతి నువ్వా బా మాకు ఈరోజు మా గోర్తి గారి గురించి మాట్లాడుతున్నామని తెలియజేస్తా ఉన్నా ఈ రోజు నీకు సూటిగా మీడియా ముఖంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా నీకు నిజంగా దమ్ము ఉంటే నీకు నిజంగా ధైర్యంగా ఉంటే నువ్వు నిజంగా నిజాయితీ పడిపో నీకు నమ్మకం ఉంటే నువ్వు ఏదైనా తెలియజేయాలని నీకు అనిపిస్తే సిబిఐ ఎంక్వైరీ వేయడానికి ఏపించుకోవాలి మేము సిద్ధంగా ఉన్నాం నువ్వు సిద్ధమా సిబిఐ ద్వారా సీబీఐ ఎంక్వైరీ ద్వారా మేము సిద్ధమా పత్రిక వాళ్ళ ద్వారా మేము సిద్ధంగా ఉన్నాం నువ్వు సిద్ధమా నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా ఇలా కాకుండా చాలా మందిని అనేక రకాలుగా కొంతమంది పోలీసులు నీకు మద్దతుగా నిలిచేటువంటి కొంతమంది పోలీసులు అడ్డు పెట్టుకుని సర్వేపల్లిలో నువ్వు చేసినటువంటి అరాచకాలను దౌర్జన్యాలను దుర్మార్గాలను అండగడుతున్నా ఒక కారణంతో మా నాయకుడి మీద రకరకాలైనటువంటి నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేసి ఆయన రిమాండ్ పంపించావు ఈ రోజు ఒకటే గుర్తుపెట్టుకో నువ్వు కావచ్చు నీ కొడుకు కావచ్చు మీకు సహకరించే నీ అనుసర్లు నీ నీ నాయకులు నీ కార్యకర్తను గుర్తుపెట్టుకోండి అధికారం ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు రేపటి రోజున మాకు అధికారం వచ్చిన రోజు నువ్వు చేసుకు నువ్వు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క తప్పుడు కేసు మీద మేము నిజాయితీ పరం నిరూపించుకోవడమే కాకుండా నువ్వు నువ్వు చేసినటువంటి ప్రతి అరాచకమైన పాలపాల గురించి కావచ్చు నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్క దుర్మార్గమైన పని విషయం కావచ్చు ప్రజలను నిలబెట్టి ప్రతి దానికి ఒకటికి ఇంతలు చెల్లించే విధంగా కూడా కార్యక్రమాలు చేపడతాం ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తీసుకొని సమగ్ర విచారణ జరిపించి నీకు మద్దతుగా నిలబడిన నిలబడిన ప్రతి ఒక్క అధికారం మీద కూడా తగిన చర్యలు కూడా తీసుకోబడడానికి ఖచ్చితంగా మేము ముందడుగు వేస్తామని తెలియజేసుకుంటూ ఇప్పటికే నేను మీడియా ఇంకొక తెలియజేస్తా ఉన్నా ఇక మీద సరే సోమిరెడ్డిని కావచ్చు ఆయన కొడుకుని నమ్మి ఆయన అధికారానికి ఆశపడో లేక ఆయన ఆయన వేసే బిస్కెట్లకు ఆశపడో మీ జీవితాలను నాశనం చేసుకోకండి ఎవరైతే ఎవరైతే ఆయన అడుగులకి మడుగులుత ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేయమని అడుగుతా ఉండ రేపటి రోజు అధికారం మారిన రోజు మిమ్మల్ని కనీసం ఈ సోమిరెడ్డి అనే వ్యక్తి కనీసం మిమ్మల్ని పట్టుచుకొని పరుచుకోవడని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఎప్పుడైనా సరే గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఏదైనా మాట్లాడాలని నీకు అనిపిస్తే ముందు మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు ఏదైతే సిబిఐ ఎంక్వైరీ సిద్ధమని చెప్పి ఆయన ఒక ఛాలెంజ్ విసిరాడో అది ఏదైనా సరే నీ అధికారాన్ని నీకు అండగా నిలిచున్నా నీ అధికారులని అడ్డు పెట్టుకున్న సరే నువ్వు ఈ ఛాలెంజ్ స్వీకరించడానికి నువ్వు సిద్ధమాని తెలియజేసుకుంటూ నీకు ఖచ్చితంగా నువ్వు చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే సర్వేపల్లి ప్రజల సర్వేపల్లి ప్రజలని మబ్బిపెడుతూ వాళ్ళ వాళ్ళని పనిపెట్టిన నమ్మకాన్ని వాళ్ళకి ఏదో మంచి చేస్త మంచి నీకు ఓట్లేసి నేను గెలిపించిన పాపానికి వాళ్ళని ఆ సర్వేపల్లికి సంబంధించిన మండలాలను నువ్వు ఈరోజు నాశనం చేస్తూ గ్రావులు అన్నింటిని కూడా ఏదైతే నువ్వు దోచుకుని తింటున్నావో వాటి కూడా సరైన శిక్ష పడే రోజు ఖచ్చితంగా నీకు ఉంటుందని తెలియజేసుకుంటూ ఇక విధంగా సరే నువ్వు చేసే ఆరోపణలో నిజ నిజాలు నిజాలు ఏదైనా తెలుసుకొని చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ గోవర్ధన గురించి ఇంక ముందు నుంచి ఏదైనా మాట్లాడేటప్పుడు నీ ఏదో తెలుసుకోమని మాట్లాడతా తెలియజేస్తా ఉన్నా గోవర్ధన్ రెడ్డి గారికి నీకు నక్కకి నాకు ఉన్నంత తేడా ఉందని తెలియజేసుకుంటూ గాలి వాటంలో గెలిచిన గాలి ఎమ్మెల్యేకి నిన్ను ప్రజలు చూస్తూ ఉన్నారు ఈ రోజు కూడా సర్వే ప్రజలందరూ కూడా మా నాయకుడు ఎవరు అంటే కాకానే గోవర్ధన్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా చెప్పిన పరిస్థితి విధంగా ఉంటే గత్యంతరం లేక నీతో నడిచే పరిస్థితులు ఈరోజు సర్వేపల్లి ఉండాలని తెలియజేస్తా ఉన్నా నువ్వు ఈ రోజు నుంచి ఎప్పుడైనా సరే మా నాయకుడు గోవర్ధన్ గారి గురించి మాట్లాడేటప్పుడు ఏదైనా సరే నీ నోటికి వచ్చినట్టుగా జాగ్రత్తగా నువ్వు మాట్లాడకపోతే ఖచ్చితంగా మేము దా దానికి దానికి తగిన రీతిలో నీకు సమాధానం చెప్పడానికి ఏ ఏ విషయంలో అయినా సరే ముందుంటామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా నువ్వు చేస్తున్న దుర్మార్గాలను కావచ్చు నీ కొడుకు చేస్తున్నటువంటి నీ కొడుకు కలెక్ట్ చేస్తున్నటువంటి ఎస్ట్రాక్స్ని కావచ్చు అన్నిటిని కూడా ప్రజల ముందు నిలబెట్టి ప్రజలు ప్రజల కోర్టులో నిన్ను దోషి నిలబెట్టే కార్యక్రమం కూడా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా